హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న బాదుషాలు మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తయారు చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. దానికోసం ముందుగా మనం 1.5 కప్ మైదా తీసుకుని 1 pinch of salt, 1 pinch of baking soda, మనకి ఎంత అవసరం పడుతుందో అంత నెయ్యి వేసుకోవాలి. హాఫ్ కప్ కర్డ్ కూడా వేసుకోవాలండి. అంతా వేసుకొని ఇది పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఫస్టే వాటర్ యాడ్ చేసుకోకూడదు. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి సాఫ్ట్ డఫ్ లాగా కలుపుకోవాలి. అంటే ఎంత వాటర్ పడుతుందో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకుని మెత్తగా చేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టి వదిలేసేయాలండి. నెక్స్ట్ ఇంకొక గిన్నెలో 1.5 cup sugar, 1.5 cup water వేసుకొని అందులో ఇలాచీ పౌడర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలండి. ఇలా పాకం అంతా మనం పట్టుకొని చూస్తే కొంచెం చేతికి అంటుకునేలాగా ఉంటే అప్పుడు పాకం బంద్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకుంది ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. దాన్ని తీసుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా, అంటే మనకి షాప్లో దొరికే బాదుషాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ షేప్ రావాలంటే ఫస్ట్ రౌండ్గా చేసుకొని మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టేస్తే సేమ్ షేప్ వస్తుందండి. మనకి షాప్లో ఎట్లా దొరుకుతుందో అలాంటి షేప్ వస్తుంది. మనకి 1.5 కప్తో ఎన్ని బాదుషాలు అవుతాయని మనమైతే ఊహించుకోము, అన్నీ చాలా బాదుషాలు అవుతాయి. తర్వాత మనము ఆయిల్ని ఎప్పుడు లో ఫ్లేమ్లోనే వేడి చేయాలండి, ఓన్లీ బాదుషాకు మాత్రము, ఎందుకంటే లోపల ఉడకదు. ఫస్ట్ అయితే మనము ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్ పెంచాలి. పెంచిన తర్వాత ఇలా బ్రౌన్గా అవ్వడం స్టార్ట్ అవుతుంది. మంచిగా బ్రౌన్గా అయిపోయిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవాలి. చూస్తే ఇట్లా పట్టి చూస్తే మనకు క్రిస్పీగా అవుతాయి. తర్వాత ఏముంది, మనం పక్కన పెట్టుకున్న పాకంలో ఒక్కొక్కటి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పాకం అయితే నాకు సరిపోలేదు, హాఫ్ ఒకసారి హాఫ్ ఒకసారి వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఓవర్ నైట్ ఉంచేస్తే కనుక ఇలా మెత్తగా చాలా సాఫ్ట్గా అయిపోతాయి, తింటే నోట్లో కరిగిపోతుందండి. Thank you.